నా పేరు నల్లన్న సార్, నేను డిఓగా పనిచేస్తున్నాను.
సార్ రెండు మొబైల్ ఉంటే ఒక్క మొబైల్ దూరం పెట్టండి వేరే రూమ్ లో, లేకపోతే దానికి సౌండ్ కట్ చేయాలి.
ఓకే ఓకే సార్, నాకు నాకు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనూ cancer, ప్రోస్టేట్ క్యాన్సర్ బయటపడింది సార్. బయటపడితే నేను బసవతారకం హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే బయాప్సీ చేయించుకున్న తర్వాత ఇది క్యాన్సర్ అని తేలింది. ఎనిమిది కీమో దాకా తీసుకున్నాను సార్. నయం అయిపోయి కొంచెం నయమైందని నేను నెగ్లెక్ట్ చేసినాను. తర్వాత మళ్ళీ వచ్చేసింది సార్ సివియర్ గా. సివియర్ గా మళ్ళీ వచ్చేస్తే అప్పుడు పిఎస్ఏ టెస్ట్ చేపిస్తే నాకు టూ థౌజండ్ పాయింట్స్ ఉంది, చాలా సివియర్ గా ఉంది, ఫోర్త్ స్టేజ్ అని చెప్పారు సార్. నేను అది మళ్ళీ వెనక్కి వచ్చేసి నేను మందులు అవి వాడకుండా మా చెల్లి అన్నమ్మ నాకు curecell వాడన్నా బాగా నయమవుతుంది అని చెప్పేసి ఆమె ఇంట్రొడ్యూస్ చేసింది సార్. తర్వాత నాకు గ్లూకోజ్ ఇది షుగర్ టెస్ట్ కూడా చేయించుకున్నాను సార్. నాలుగు వందల ఇరవై ఉండే, నాలుగు వందల ఇరవై ఉంటే ఈ curecell నేను మూడు నెలల నుంచి వాడుతున్నాను సార్. షుగరు నాలుగు వందల ఇరవై ఉండేది మూడు వన్ ఎయిటీకి తగ్గిపోయింది సార్. అలాగే నేను మళ్ళీ ఈ curecell వాడడం వల్ల క్యాన్సర్ నాకు టూ థౌజండ్ ఉండేది నైన్టీ సిక్స్కు తగ్గిపోయింది సార్. నైన్టీ బాగా తగ్గిపోయింది. తర్వాత నేను డాక్టర్కి వెళ్ళి ఎందుకైనా మంచిది ఒకసారి ఆంకాలజిస్ట్ని కలిశాను. కలిస్తే డాక్టర్ ఇట్లా ఉంది సార్ అని చెప్పేస్తే రిపోర్ట్స్ రెండు చూపిస్తే ఏం వాడారని అడిగారు సార్. curecell అనే మందు నేను వాడాను సార్ అని చెప్పాను. పర్లేదే బాగానే ఉంది వాడండి పర్లేదు అన్నాడు. ఇంకా మళ్ళీ నేను అక్కడికి వెళ్ళడానికి ఆ మందులు తీసుకోవడానికి నాకేమి ఇష్టం లేదు సార్. curecell మీద నాకు పూర్తి అవగాహన ఉంది, నమ్మకం ఉంది బాగా తగ్గిందని. ప్రస్తుతానికి నేను క్యూర్ సెల్లే వాడుతున్నాను సార్. ఆ దానివల్ల నాకు చాలా బాగా అయింది. ఇంకా ఇంకా వాడతాను సార్. నాకు కంప్లీట్ గా నయమైతే బాగా నమ్మకం ఉంది. మా చెల్లికి, తర్వాత లయన్ సార్ గారికి, curecell వాళ్ళ టీం అందరికీ, లయన్ సార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మా ఆఫీస్ లో మా కొలీగ్స్ కూడా నేను curecell గురించి నేను చాలా మందికి చెప్తున్నాను సార్. కొంతమంది నేను వీడియో మా చెల్లి కొన్ని వీడియోలు అప్లోడ్ చేస్తే అందరు నన్ను చాలా మంది అడిగారు సార్. వాళ్ళకు కూడా నేను చెప్పాను నిజంగా ఇట్లా జరిగింది నాకు. రిపోర్ట్స్ కూడా వాళ్ళకి చూపెట్టాను సార్. ముందు వెనకాల తర్వాత చేసుకున్న రిపోర్ట్స్ అని కూడా నేను చూపెట్టాను. వాళ్ళు నమ్మలేదు ఫస్ట్. తర్వాత నా రిపోర్ట్స్ చూసిన తర్వాత నమ్మి అందరు చాలా ఆశ్చర్యపోయినారు. కాబట్టి నేను curecell వాడతాను సార్, ఇంకా నాకు వేరే మందులు ఏం వాడను. నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు నేను హ్యాపీగా తిరుగుతున్నాను, హ్యాపీగా తింటున్నాను, హ్యాపీగా ఉంటున్నాను సార్. ధన్యవాదాలు curecell వారికి. తర్వాత curecell ఇంట్రడ్యూస్ చేసినటువంటి లయన్ సార్ గారికి, వాళ్ళ టీంకి, తర్వాత నన్ను curecell వాడమని ప్రోత్సహించిన మా చెల్లి అన్నమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you, thank you very much sir. Thank you sir.
సార్, cancer ని మీరు అసలు దాన్ని జయించి బయటకు వచ్చి మీరు ఇంత సింపుల్ చెప్తున్నారంటే నిజంగా ఇది వండర్ సార్, మిరాకిల్.
సార్
మేము ఎప్పుడు చెప్తుంటాం, వండర్ అవుతూనే ఉంటాం మేము.
వండర్ వండర్ సార్.
ఆ, దయచేసి మీ రిపోర్ట్స్ తో కూడా ఆ, ఒక్కసారి ఆ, మీరు ఒక చక్కటి వీడియో కానీ చేసి కానీ మీరు పంపించగలిగితే చాలా మందికి చాలా మందికి ఒక ధైర్యము, వాళ్ళకి ఒక మంచి ఇది వస్తుంది సార్, వాళ్ళకి కూడా ఆన్సర్ వస్తుంది.
అవును సార్. సార్ సార్.
సో దయచేసి మీరు మాత్రం అసలు అల్టిమేట్ రిజల్ట్ చెప్పారు. ఆ, చాలా హ్యాపీగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తూ ఉంటే. Very great sir, very great. Right sir.